నమస్తే మామ, ఈరోజు వచ్చి పక్కిలు చేపల కూర నెల్లూరు స్టైల్లో చేద్దాం. అదిరిపోద్ది. మంచి పవన్ కళ్యాణ్ పాట పెట్టుకొని కిచెన్లో ఈ కూర అంతా కంప్లీట్ చేసేద్దాం. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, క్రేజీగా వస్తుంది. దయచేసి చూడండి. చేద్దామా?
చెప్తాం.
పా. చేపల్లో నీ స్మెల్ కానీ ఏమైనా బ్యాడ్ స్మెల్ పోవాలంటే ఉప్పు పసుపు కలిపి ఆ వాటర్తో వాష్ చేసామంటే నీ స్మెల్ ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతాయి. చేపలు అయితే నీట్గా కడిగేసాం మామ. ఇంకా కూర స్టార్ట్ చేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఏం వేయాలో చెప్పు.
ఆయిల్.
తీసుకురా. ఇది ఎక్కడ ఉంది చూడు. ఆయిల్ కొంచెం చాలా ఇంకా ఓకే
ఇంకా వెయ్యి. చాలు.
చేసాం. ఆయిల్ కొంచెం మరగాల మామ. నెక్స్ట్ ఏం వేయాలి ఇప్పుడు?
ఆవాలు, జీలకర్ర.
అవన్నీ తీసి పెట్టుకో, ఈ లోపల ఆయిల్ కాగుతూ ఉంటుంది. మామ ఆయిల్ మరిగిపోయింది, కొంచెం జీలకర్ర వేసుకుందాం. అదేలాగా కొంచెం ఆవాలు, మెంతులు వచ్చి ఒక 3-4 వేసుకుందాం మామ, లేకపోతే ఎక్కువ చేదు వచ్చేస్తుంది. సో ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇంకా ఆనియన్స్, తర్వాత
ఆనియన్స్ ఫస్ట్ బాగా ఫ్రై అవ్వని.
ఆనియన్స్ ఫ్రై అవ్వాలా బాగా చూద్దాం. ఆనియన్స్ కొంచెం మరిగిన తర్వాత ఇదిగో పచ్చిమిరపకాయలు 2 కొంచెం కోసి అట్లా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మిగతా అన్ని టమాటాలు అన్నీ వేసేసి ఒక 2-3 మినిట్స్ ఉంచుదాం. ఈ లోపల ఇది ఫ్రై అవుతూ ఉంటుంది, చూద్దాం. నెక్స్ట్ ఏంది, కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాకాయలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ కారం, మీ ఇష్టం. మేము నెల్లూరు వాళ్ళం కాబట్టి కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకని ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. ఇంకా మీ ఇష్టం, మనం ఎట్లా తింటే అలా. పసుపు కూడా, పసుపు ఎంత ఏమంటాం,
కొంచెం హాఫ్ స్పూన్.
పసుపు వచ్చి హాఫ్ స్పూన్, వేడి చేస్తుంది కాబట్టి పసుపు హాఫ్ స్పూన్. మామూలుగా సాల్ట్ కాకుండా మనం ఉప్పు వేద్దాం. సాల్ట్ వేస్తే అంత టేస్ట్ రాదు, ఉప్పు వేద్దాం, టేస్ట్ వస్తుంది చూద్దాం. ఉప్పు ఎంత ఏమంటాం, స్పూనా సరిపోతా?
1 స్పూన్. తర్వాత చూసి వేసుకో.
ప్రస్తుతానికి కొంచెం వేస్తాం, తర్వాత మిగతా చూసుకుని వేద్దాం. అంతే మామ. ఇది కూడా కొంచెం సేపు ఫ్రై అయ్యి చూద్దాం పక్కిల కూర ఎలా వస్తుందో.
మా భార్యకి మాటలు కట్ చేసి ఈరోజు ఉదయం నుంచి బాగా ఉందని చెప్పి అందుకే డైలాగ్స్ లేవు. చూడండి మామ, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొంచెం చింతపండు ఆల్రెడీ నానబెట్టున్నాం, చింతపండు రసము అంటే వాటరు చింతపండు కలిపి ఉన్నాము వాళ్ళ అర్ధ గంట ముందు నుంచి. సో ఇప్పుడు ఆ రసం అంతా దీంట్లో పోసేయడమే, మనకు తగినంత పోసుకోవడమే.
చింతపండు గుజ్జు మరుగుతుంది కదా, ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కలపెట్టి టేస్ట్ చూడదాం, ఏం తక్కువ ఉంటే అది వేసుకోవాలి.
బాగుంది, అంతా సరిపోయింది. సో ఇప్పుడు ఒక మూత పెట్టేసి మనము ఒక 10-15 నిమిషాలు అలాగే ఉంచుదాం, చూద్దాం.
15 minutes.
కూర బాగా ఉడికిపోయింది మామ, 15 నిమిషాలు అయింది, కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన దాంట్లో మనం ఇదిగో చేపలు, ఫ్రెష్ చేపలు దీంట్లో వేసేద్దాం చిన్నగా. వేసిన తర్వాత ఇంకేమేయాలి, మామిడికాయలు వేయాలి కదా.
మామిడికాయలు.
వేసిన తర్వాత ఇదిగో మామ పచ్చి మామిడికాయ అట్లా వేసి మంట స్పీడ్లో పెట్టకుండా చేపల్ని స్లోగా పెట్టాలి. ఎప్పుడైనా చేపకైతే స్లోగా సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి కలిపుతాను చూడండి ఎట్లా ఉందో చేప. అయిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ స్లిమ్లో పెట్టాం కదా, మళ్ళీ 10 నిమిషాల తర్వాత బాగా ఉడకనిద్దాం, చూద్దాం. ఓకే
చేపల కూర ఉడికే లోపల ఈ మెంతి పొడి అనేది రెడీ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మిరియాలు 4 గింజలు, మెంతులు. ఇవన్నీ వితౌట్ ఆయిల్ లేకుండా మనం ఫ్రై చేసుకుందాం. దాన్ని మిక్సీకి వేసుకుందాం.
Okay done.
ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి.
చేప ఉడికిపోయింది, చూద్దామండి. చూడండి ఎట్లా బాగా ఉడికిందో, భలే ఉంది చేప. ఇప్పుడు మనం ఇందాక మెంతి పొడి చేసుకున్నాం కదా మామ మిక్సీలో, అదంతా ఒక 1 స్పూన్ ఇట్లా చల్లుకొని కొంచెం దానికి తగ్గ వేసుకొని లైట్గా ఇట్లా కలిదిపేసి, ఆల్మోస్ట్ కూర అయిపోయింది, ఉడికిపోయింది కూడా. ఇంకా 1 or 2 minutes ఇట్లా ఇదంతా అయిన తర్వాత 1 or 2 minutes ఇట్లాగే సిమ్లో పెట్టేసి ఉంచుదాం కూరని, చూద్దాం.
ఆల్మోస్ట్ అయిపోయింది మామ కూర. సో ఇప్పుడు మనం స్మెల్ కోసం, స్టైల్ కోసం, అన్నిటి కోసం చిన్న కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ ఉంచుదాం. ఇంకా ఆల్మోస్ట్ నెల్లూరు style చేపల కూర రెడీ. చూద్దాం మామ ఎలా ఉందో. అబ్బా, వాసన అయితే అదిరిపోయింది. టేస్ట్ కూడా చూద్దాం. ముక్క కూడా బాగా ఉడికింది మామ. టేస్ట్ చూడు.
సూపర్.
బాబా సూపర్ మామ, నెల్లూరు స్టైల్లో వచ్చింది. ముక్క కూడా బాగా ఉడికింది. ఇంకా వైట్ రైస్లో తింటే సూపర్ ఉంటుంది. జపాన్ తీసేద్దాం, లేకపోతే చెదిరిపోద్ది ముక్క. నాపేయడమే మామ, అయిపోయింది. ఇంకా రైస్ చేసుకొని తినేద్దాం. రైస్ చేసేయి.
ఓకే.
ఒక వైట్ రైస్ వేసుకొని ఇలా చేప ముక్క వేసుకొని భలే కుదిరింది మామ ఈరోజు. సో ఇలా చేప వేసుకొని తింటే ఉంటుంది మామ. బెంగళూరులో పక్కిలు దొరకడమే చాలా కష్టం, అటువంటిది అరిటాకు దొరకడం కూడా చాలా కష్టం. ఈరోజు మాకు అరిటాకు దొరికింది, పక్కిలు దొరికినాయి. సో కూర కూడా చాలా బాగా వచ్చింది. వైట్ రైస్లో కూర వేసుకుని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో చెప్తాను. తిను. మా పక్కి
సూపర్ ఉంది.
సూపర్ వచ్చింది మామ ఈరోజు కూర. ఇది ఇవి ఫ్రై, వీటిలో ఓన్లీ ఒక ముల్లే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, తినచ్చు, బాగుంది, సూపర్ ఉంది ఫ్రై కూడా. సో ఇలాంటి వీడియోలు ఇంకా బాగా చేయాలని మీ సపోర్ట్ మాకు కావాలి మామ. ఒక చిన్న లైక్, ఒక చిన్న షేరు, ఒక చిన్న కమెంటు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మామ. Thank you.